హలో వ్యూవర్స్, ఈరోజు మన vaarahi silksలో ఏం sarees చూపించబోతున్నానో మీకు ఆల్రెడీ తెలిసిపోయి ఉంటుంది. ఎందుకంటే మన మేడం గారు వేర్ చేసుకున్నారు కదా రాజ్కోట్ పటోలా sarees అన్నమాట. సో ఫస్ట్ ఈ శారీ గురించి మనం చూద్దాము. ఎంత బ్యూటిఫుల్గా ఉంది శారీ చూడండి. అసలు చాలా సింపుల్గా ఉంటాయి sarees అండ్ లైట్ వెయిట్లో ఉంటాయి అన్నమాట. డిజైన్ అంతా కూడా చాలా హైలైట్ చేస్తూ ఇచ్చారు. కంప్లీట్ రెడ్ బేస్ పైన వచ్చింది శారీ అంతా మనకి. సో దీంట్లో green, yellow, light cream shades use చేస్తూ డిజైన్ చేశారు. సో అంత బ్యూటిఫుల్గా ఉంది. సో మనం కట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది ఇంకా. సో డాల్ వేర్ చేసుకుంటేనే ఇలా ఉంది. సో మరి వీటిలో అయితే కొన్ని కలర్స్ ఉన్నాయి, చూపించేస్తాను. రాజ్కోట్ పటోలా శారీలో గ్రీన్ ఇంకా రెడ్ కాంబినేషన్ అండి. ఎంత బాగుంది కదా శారీ. సో ఇట్లా మనకి మిడిల్లో డిజైన్స్ అనేవి కూడా డిఫరెంట్గా వస్తాయన్నమాట. So complete all over sari అంతా కూడా మనకి పటోలా డిజైన్ ఉంటుంది. శారీలో పళ్ళు డిజైన్. సో పళ్ళు దగ్గర కూడా మనకి కొంచెం ప్రింట్స్ అనేవి పెద్దగా వస్తుంటాయి అన్నమాట. సో ఇలా ఉంటుంది పళ్ళు. సో వీటన్నిటికీ కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది ఇస్తారు. సో బార్డర్స్ అనేవి సింపుల్గా ఉంటుంది. సో ఇది ఇలా సింపుల్గానే మనం 3/4 హ్యాండ్స్ లేదంటే స్లీవ్లెస్తో వేర్ చేసుకుంటే చాలా ట్రెండీగా ఉంటాయి అన్నమాట. సో చాలా బాగుంది కదా, కంప్లీట్ శారీ లుక్ అంతా మనకి ఇలా ఉంటుంది. సో ఇప్పుడు మీరు చూస్తున్న శారీ రాజ్కోట్ పటోలాలని ట్విల్ వీవింగ్ అనమాట. సో ఆల్ ఓవర్ శారీ అంతా కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. వీవింగ్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుందండి. అండ్ మీరు చూసుకున్నట్టయితే ఇలా అంటే మనకి 2 షేడ్స్ లాగా వస్తుంది శారీ కూడా. ఆల్రెడీ ఇందాక మనం చూసిందే రాజ్కోట్ పటోలాలో, అదే చాలా లైట్ వెయిట్లో ఉందంటే ఇది ఇంకా చాలా సాఫ్ట్, ఇంకా చాలా లైట్ వెయిట్లో ఉందన్నమాట. చాలా బాగుంది ఆల్ ఓవర్ శారీ అంతా కూడా. అండ్ పళ్ళు డిజైన్ కూడా కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు మనకి. ట్విల్ వీవింగ్లో మరొక డార్క్ కాంబినేషన్ అండి. సో ఇప్పుడు దాకా చూస్తున్న అన్ని కూడా మనకి బార్డర్స్ కానివ్వండి, మిడిల్ పార్ట్లో డిజైన్ కానివ్వండి, ప్రతిదీ డిఫరెంట్గానే ఉంటుంది. vaarahiలో మనకి ప్రతి శారీ కూడా యూనిక్ collection అనమాట. సో ఇదైతే ఎంత బాగుంది చూడండి. మంచి డార్క్ కలర్స్ కావాలనుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది. అండ్ ఈ వీవింగ్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. సో కంప్లీట్ ఈ డిజైన్ అంతా ఇట్లా ఉంటుంది మనకి with borders and middle part design and శారీలో పళ్ళు డిజైన్. సో పళ్ళు ఇది కూడా ప్రతి శారీకి పళ్ళు కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చారు మనకి. సో వ్యూవర్స్ చూసారు కదా, పటోలాలో మనం 2 డిఫరెంట్ షేడ్స్ చూసామన్నమాట. ట్విల్ వీవింగ్ వచ్చింది అండ్ నార్మల్ పటోలా శారీ collection కూడా చూసాం కదా. సో మరి ఇలాంటి sarees మీకు కూడా కావాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వెంటనే కాల్ చేసేయండి. లేదంటే Jubilee Hills check post road number 36లో ఉంది మన Varahi Silks, ఒక్కసారి విజిట్ చేసేయండి.
Varahi Silks, సాంప్రదాయానికి సౌందర్యానికి వారధి.